Chennai Super Kings జట్టు ఖచ్చితంగా ప్లే ఆఫ్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటుందని ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు విజయాల మారుమోగించేస్తున్నప్పుడే అనుకున్నారు. కానీ అనూహ్యంగా సెకండ్ హాఫ్ ఐపీఎల్ సీజన్ 2024లో మొత్తం పరిస్థితి తారుమారైపోయింది. దాంతో నిన్నటి మ్యాచ్లో కేవలం 9 పరుగుల తేడాతో మనం కనుక చూసుకున్నట్టయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఈ ప్లే ఆఫ్ అవకాశాన్ని చేజార్చుకుంది. ఇక్కడ ఓడిపోవడం కన్నా కూడా 201 పరుగు చేసి ఓడిపోయి ఉన్నా కూడా చెన్నై జట్టు తనకున్న రన్ రేట్ కారణంగా ప్లే ఆఫ్ లోకి అడుగు పెట్టేసింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ధోని నిన్న వింతగా ప్రవర్తించాడు. అయితే సాధారణంగా ఆటగాళ్లు అందరూ కూడా మైదానంలో కరచలనం చేసుకుంటూ వెళ్తారు. కానీ ధోని మాత్రం అక్కడున్న వాళ్ళెవ్వరికీ కూడా షేక్ హ్యాండ్ ఇవ్వకుండా చాలా భావోద్వేగంతో వెళ్ళిపోయాడు. ఆ సమయంలో అక్కడున్న కొంతమంది ఆర్సీబీ జట్టుకు సంబంధించిన స్టాఫ్ మెంబర్స్ మాత్రం అక్కడ షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. కానీ ధోని మాత్రం చాలా అంటే చాలా బాధతో తను మైదానాన్ని వీడి డ్రెస్సింగ్ రూమ్కి చేరుకున్నాడు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ అంటూ పెట్టడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.